హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భార్యల అజాగ్రత్త భర్తల లబోదిబ దోపిడీ. మీకు కథ మొదలుపెట్టబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక కథ మొదలెట్టేస్తానండి. ఆ రోజు ఆనందరావు ఎంతో సంతోషంగా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి భార్యకి స్వీట్స్ తినిపించాడు. భర్త ఆనందాన్ని చూసి ఏమైందండి అని అడుగుతుంది సరోజ. విషయం తెలియకపోయినా పిల్లలు ముగ్గురు చప్పట్లు కొడుతూ తల్లి చుట్టూ తిరిగి ఆనందపడతారు. ఇంతకీ విషయం ఏమిటండి అని అడుగుతుంది. నాకు ఎప్పటి నుంచో ఎదురు చూసిన ప్రమోషన్ వచ్చిందో, నాకు చెన్నైలో ట్రైనింగ్ ఉంటుంది. ఆ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళు మనకి five star hotel accommodation, car, food అన్నీ ప్రొవైడ్ చేస్తారు. వెంటనే తిరుపతికి కూడా రిజర్వేషన్ చేయించాను. ఫిఫ్టీన్ డేస్ అంటే మనం అక్కడే మకాం, చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ చుట్టపెట్టి వద్దాం. దాంతో భార్య అయిన సరోజకి చాలా ఆనందం అనిపించింది. సామానంతా సర్దడంలో బిజీ అయిపోయిన సరోజ రోజు గోడ దగ్గర నిలబడి గంటల తరబడి మాట్లాడే ఆమెకి ఇప్పుడు తీరుబడలేదు. బట్టలు సర్దుతున్న సరోజకి పేపర్లు కొండ పాల ప్యాకెట్లు కొండ ఆ నరుపుకి బయటకు వచ్చి అబ్బాయిని పిలిచి పేరుకుపోయిన పాల ప్యాకెట్లు వేసింది. అప్పుడే ఎదురుకుండా బాల్కనీ అవతల ఉన్న అద్దెకుంటున్న కరుణ వచ్చి, ఏం వదిన ఈ మధ్య బయటకు రావట్లేదు, అబ్బాయి అక్కడ పని చూసుకొని ఇక్కడికి రా, న్యూస్ పేపర్లు ఉన్నాయి తీసుకెళ్దు. అదేం లేదు వదిన, మా ఆయనకి ప్రమోషన్ వచ్చింది, తిరుపతికి వెళ్తున్నాం, పదిహేను రోజుల ట్రిప్, అందుకే బట్టలు సర్దుతున్నాను, స్నాక్స్ కూడా తయారు చేస్తున్నాను, కొంచెం బిజీగానే ఉన్నాను వదిన. ఆయనకి అక్కడే ట్రైనింగ్ వదిన, తిరుపతి స్వామి దర్శనం చేసుకొని బెంగళూరు, ఊటీ ఇవన్నీ తిప్పుతా అన్నారు. బా, పదిహేను రోజులు నీకు వంటకి రెస్ట్ అనమాట, ఎంత అదృష్టం. ఆ సంభాషణ పేపర్ అబ్బాయి ముందే జరిగింది. ఇలా అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళందరికీ ప్రచారం చేసింది ఆమె. హాయిగా ఆ రోజు రాత్రి తిరుపతి బయలుదేరారు. అందరూ తన్నీలాలు ఇచ్చి స్వామి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చారు. మొదటగా ఇంటి తాళం తీసి అడుగుపెట్టిన భార్య కెవ్వమని అరుస్తుంది. ఆమె తర్వాత ఇంట్లోకి వచ్చిన అందరూ కేక పెడతారు. బాత్రూమ్ కిటికీ నుంచి ఇంట్లోకి ప్రవేశించిన దొంగ మొత్తం నిలువు దోపిడీ చేస్తాడు. వద్దు వద్దు అంటే ఫ్రీ షోగా అందరికీ చాటింపు వేసి దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు చేశావు అన్ననే అరుస్తాడు భర్త. అప్పటి నుంచి పేపర్లు తీసుకునే అబ్బాయి ఆ వీధిలోకి రావట్లేదని తెలుసుకొని చేసేదేం లేక పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు.